నమస్తే, నేను Roja. Welcome to special debate. Iran Israel ఉద్రిక్తతలు ప్రపంచ దేశాలను కలవరపెడుతున్నాయి. అమెరికా దాడికి నిరసనగా హార్ముజ్ జలసంధిని మూసేందుకు ఇరాన్ పార్లమెంట్ ఆమోదం తెలిపింది. దీంతో ఒక్కసారిగా చమురు మంటలు చాప కింద నీరులా వ్యాపిస్తున్నాయి. పర్షియన్ గల్ఫ్ను అరేబియా సముద్రంతో కలిపే హార్ముజ్ మార్గం ద్వారా పెద్ద చమురు వ్యాపారం జరుగుతోంది. దాన్ని మూసేయడంతో చమురు ధరలకు రెక్కలొచ్చినట్టయింది. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ప్రభావం ముడి చమురు ధరలపై పడింది. ముడి చమురు ధరలు సోమవారం రోజు రెండు పాయింట్ ఎనిమిది శాతం పెరగడంతో ఐదు నెలల గరిష్టానికి చేరుకున్నాయి. చమురు ధరలు బ్యారెల్కు వంద డాలర్ల నుంచి నూట ముప్పై డాలర్లకు పైగా పెరిగే ప్రమాదం ఉంది. ప్రపంచవ్యాప్తంగా భారత్ మూడవ అతిపెద్ద చమురు దిగుమతిదారు. గ్యాస్ దిగుమతిలో నాలుగో స్థానంలో ఉంది. ఇప్పటికైతే కొన్ని వారాల పాటు ఇంధన అవసరాలు తీర్చేందుకు తగినంత చమురు అందుబాటులో ఉంది. ఇండియాలో రోజుకు యాభై ఐదు లక్షల బ్యారెల్స్ చమురు దిగుమతిలో ఇరవై లక్షల బ్యారెల్స్ మాత్రమే హార్ముజ్ జలసంధి ద్వారా వస్తోంది. కొన్నేళ్లుగా రష్యా, అమెరికా, బ్రెజిల్ దేశాల నుంచి చమురు సరఫరాను పెంచింది. రష్యా నుంచి వచ్చే చమురు సూయజ్ కాలువ, Cape of Good Hope, Pacific మహాసముద్రం ద్వారా వస్తుంది. అలాగే యుఎస్ఏ, పశ్చిమాఫ్రికా, లాటిన్ అమెరికా నుంచి సరఫరా ఖరీదైనప్పటికీ ఆచరణీయమైన ఎంపికగా మారాయి. యుద్ధం తీవ్రతరం కావడం Iraq, Jordan, Lebanon, Syria, Yemen వంటి పశ్చిమాసియా దేశాలతో భారత వాణిజ్యంపై భారీ ప్రభావం పడే అవకాశం ఉంది. ఇండియా ఆయా దేశాలకు ఎనిమిది పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల సరుకులను ఎగుమతి చేస్తోంది. ముప్పై మూడు పాయింట్ ఒక్క బిలియన్ డాలర్ల సరుకులను దిగుమతి చేస్తోంది. హార్ముజ్ మూసివేతతో రవాణా కూడా పెరిగే అవకాశం ఉంది. హార్ముజ్ జలసంధి చమురు మార్కెట్కు జీవనాడి, ప్రపంచ ఇంధనానికి అత్యంత కీలకమైన ధమని వంటిది. అత్యధికంగా ఆ మార్గం ద్వారానే ఇరవై శాతం చమురు రవాణా అవుతోంది. రోజూ సగటున రెండు కోట్ల బ్యారెళ్ల చమురు క్యూబిక్ మీటర్ల ఎల్ఎన్జీని వివిధ దేశాలకు రవాణా చేస్తారు. Saudi Arabia, Iran, Arab Emirates, Kuwait, ఇరాక్ల నుంచి ఎగుమతి అయ్యే చమురును హార్ముజ్ మార్గం నుంచే పంపుతారు. అంతేకాకుండా హార్ముజ్ జలసంధి నుండి రవాణా అయ్యే ఎనభై నాలుగు శాతం చమురు, ఎనభై మూడు శాతం ఎల్ఎన్జీ ఆసియా మార్కెట్లకే వెళుతుంది. ఇండియాలో పెట్రోల్, డీజిల్ ధరలు పెరగడం సర్వసాధారణం. ప్రతి నెల వీటిని సవరిస్తూ ఉంటారు. కానీ ఈసారి పరిస్థితి వేరు. మన దేశంలో చమురు ధరలు అమాంతం పెరిగే ప్రమాదం ఉంది.
ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య భీకర యుద్ధం చూస్తుంటే ప్రపంచ దేశాలు చమురు కొరత ఎదుర్కోవడం ఖాయంగా కనిపిస్తోంది. అదే జరిగితే ఇండియాలో చమురు సంక్షోభం తప్పదు. చమురు అవసరాల కోసం తొంభై శాతం దిగుమతులపైనే ఆధారపడుతోంది కేంద్రం. ఇందులో నలభై శాతం చమురు హార్ముజ్ జలసంధి ద్వారానే రవాణా అవుతోంది. ఇండియాకు తక్షణమే వచ్చేటువంటి ప్రమాదం ఏం లేదు. ప్రస్తుతం భారత్ వద్ద డెబ్బై నాలుగు రోజులకు సరిపడా చమురు నిల్వలున్నాయి. రష్యా, అమెరికా, బ్రెజిల్ నుంచి దిగుమతులు కొనసాగినప్పటికీ హార్ముజ్ జలసంధి మూసేస్తే తన చమురు నిల్వల్ని ఇండియా వాడాల్సి వస్తుంది. నిపుణుల అంచనా ప్రకారం మరో ఇరవై ఐదు రోజుల వరకు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈలోగా హార్ముజ్ తెరుచుకోవాలి, లేదంటే ప్రత్యామ్నాయాలపై మోడీ సర్కార్ గట్టిగా దృష్టి పెట్టాల్సిందే. అలా అయితే విదేశీ మారక ద్రవ్యాన్ని భారత్ కోల్పోవాల్సి వస్తుంది. ఆ ప్రభావం రూపాయి మారకంపై ఖచ్చితంగా పడుతోంది. మరి దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ అందించడానికి ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు మురళీ మనోహర్ గారు మనకు అందుబాటులో ఉన్నారు. నమస్కారం అండి మురళీ మనోహర్ గారు.
నమస్తే అండి. నమస్తే.
మురళీ మనోహర్ గారు, మొత్తానికి చమురు మనకి మంటలు రేకెత్తిస్తోంది.
నమస్తే.
హార్ముజ్ జలసంధి మూసివేయడంతో నలభై శాతము మనము చమురు హార్ముజ్ జలసంధి నుంచే మనం దిగుమతి చేసుకుంటూ ఉన్నాం. సో ఈ ఎటువంటి ప్రభావం మన ఆర్థిక వ్యవస్థపై పడేటువంటి అవకాశం ఉందంటారు ఈ సందర్భంగా?
తప్పకుండా, ఎందుకంటే హార్ముజ్ జలసంధి అరౌండ్ ఫార్టీ పర్సెంట్ ఆఫ్ చమురు ప్రపంచానికి అక్కడి నుంచి వస్తుంది. అదొకటే ప్రపంచ దేశాలకు బలహీనత, ఇరాన్ యొక్క బలం అది. ఎందుకంటే ఇరాన్ కాదని దాటడం చాలా కష్టం. అలాంటి ఇది ఒక కక్షపూరితంగా ఇరాన్ ఆ ఏదో చేద్దాం, ఆపేద్దాం, అందరినీ భయభ్రాంతులకు గురి చేద్దాం అనేటువంటి ఒక ఇది ప్రకటన అయితే ఇరాన్ నుంచి వచ్చింది. కానీ ఇంకా ఆపలేదు. ఆ ఆపినా ఆపవచ్చు. కానీ ఇండియా పైన ఎలా ఉంటుంది అన్నప్పుడు, ఒకప్పుడు ఇండియా ఇరాన్ పైనే ఎక్కువగా ఆధారపడే వాళ్ళం మనం. మనం కూడా మెల్లగా డైవర్స్ చేస్తూ ఉన్నాం. చాలా రోజుల నుంచి మనకు గుర్తుంది, ఎవరు రష్యా జోలికి వెళ్ళొద్దు అన్నప్పుడు రష్యాతో మనం ఆయిల్ తెచ్చుకున్నాం. ఇప్పుడు కూడా ఆ మెజారిటీ ఇది ఫిఫ్టీ పర్సెంట్ అరౌండ్ రష్యాతో ఇంకా కంటిన్యూ చేస్తున్నాం మనం. కనుక ఆ డైవర్స్ చేయడం వల్ల కాస్త మరో కొత్త మార్గాలు, ప్రత్యామ్నాయ మార్గాలు వెతుక్కోవడం వల్ల మనం కాస్త ఆ ఏమంటారు ఈ ప్రభావం నుంచి తప్పుకున్నట్టే. చైనా ఉదాహరణకు ఇదే హార్మోజ్ నుంచి ఆ సుమారుగా ఫైవ్ మిలియన్ బీపీటీ అంటాం, ఆ barrels per day per day తెచ్చుకునేటివి five million తెచ్చుకుంటే మనం two millions one point five millions మాత్రమే తెచ్చుకుంటున్నాం. ఆ విధంగా మనకు ఒత్తిడి కాస్త తక్కువ ఉన్నా మీరన్నట్టుగా తప్పకుండా ఇది ఆ ప్రభావం చూపిస్తుంది. ఎక్కువ రోజులు అవుతే మాత్రం తప్పకుండా ఆ ప్రభావం ఉంటుంది, ధరలు పెరుగుతాయి. మన యొక్క ముఖ్యంగా చమురు ధరలు పెరగడంతో అన్ని పెరుగుతాయి, అందరికీ తెలుసు. సో ఇది మనల్ని కాస్త పించి చేస్తున్నటువంటి విషయమే. కానీ సప్లై చేసే దేశాలు ఏవైతున్నాయో ఎక్స్పోర్ట్స్ అదే రూట్ నుంచి సప్లై చేసే దేశాలు సౌదీ, యుఏఈ, తర్వాత కువైట్, ఖతార్, ఇంకా ఇరాన్, సారీ ఇరాక్, బహ్రెయిన్ లాంటి దేశాలన్నీ ఆ మార్గం నుండి పంపాల్సిందే. అవి కూడా దెబ్బతింటాయి. ఎందుకంటే అవి ఆ ఆయిల్ అక్కడి నుంచి వాళ్ళు పంపుకుంటేనే కదా వాళ్ళ బ్రతుకు తెరువు, వాళ్ళకు కూడా కాస్త డబ్బులు వచ్చేది. కనుక ఎక్స్పోర్ట్ చేసే కంట్రీస్ కూడా ఇది నష్టమే, ఇంక్లూడింగ్ ఇరాన్. ఇరాన్ కు ఆల్రెడీ వాళ్ళపైన ఆ ఇవి ఉన్నాయి, శాంక్షన్స్ ఉన్నాయి ఎప్పటి నుంచో అమెరికా పెట్టినటువంటి శాంక్షన్స్. ఇప్పటికే అనేక ఆర్థిక సమస్యలతో ఉన్నటువంటి ఇరాన్ ఆ తన ఆప ఆపడం వల్ల తనకు కూడా నష్టమే. కనుక మనము అంత ఈజీగా దీన్ని ఒక ఒక ఎవరు యుఎస్ సెక్రటరీ ఆఫ్ స్టేట్ మరియు రూబియో చెప్పినటువంటి మాట ఏమంటే ఎకనామిక్ సూసైడ్ అవుతుంది అది. ఈవెన్ ఇరాన్ కు కూడా ఆర్థికమైనటువంటి సూసైడ్ లాంటిదే ఇది, వాళ్ళకు కూడా నష్టం జరుగుతుంది. కనుక హార్మోజ్ ఏదైతే ఆపేస్తే భారత్ ఒక్కటే దెబ్బతింటుంది, లేకపోతే ఆ చైనా మనకన్నా ఎక్కువ దెబ్బతింటుంది. ఎందుకంటే చైనా చాలా ఎక్కువ ఆయిల్ చైనాకు రావాలి, ఆ కనుక చైనా కూడా చాలా దెబ్బతింటుంది. ఎక్కువ దెబ్బతినేది చైనానే, ఇక్కడ మనం కాదు. మనం కొంత మాత్రమే ఉన్నాము. కానీ ప్రత్యామ్నాయ మార్గాలు ఆల్రెడీ మనం ఆ దారిలో ఉన్నాము. ఇప్పుడు కొత్త మార్గాలు తప్పకుండా వెతుకుతాం, మనము ఊరికే ఉన్నాము. మోడీ లాంటి నేత ఈ దేశానికి ఉన్నాగా మనం అంతా వరి కావాల్సింది ఏం లేదు. ఆ నేను అనుకుంటా కొంత డ్యామేజ్ అయితే అవుతుంది, లేట్ అవుతే డ్యామేజ్ అవుతుందని అనుకుంటున్నానమ్మా.
యా, అయితే ఇరాన్ మాత్రం మొత్తానికి అవకాశం కోసం ఎదురు చూసి అవసరం మీద దెబ్బ కొట్టింది ప్రపంచవ్యాప్తంగా కూడా. రైట్. అయితే ఇప్పుడు భారత స్టాక్ మార్కెట్స్ అయితే ముఖ్యంగా బీపీసీఎల్ కావచ్చు, ఐఓసీఎల్ వంటి ఈ ఆయిల్ కంపెనీల షేర్లు ఎక్కువగా నష్టపోయాయి. అంటే ఇవి ఈ నష్టాలు ఎంతకాలం కొనసాగేటువంటి అవకాశం ఉందంటారు? రికవరీ అయ్యేటువంటి ఛాన్సెస్ ఏమాత్రం ఉన్నాయి?
సో తప్పకుండా ఇరాన్ పైన ఒత్తిడి పెరుగుతుంది. వెంటనే ఆ చైనాకు అమెరికా సలహా ఇచ్చింది, వెంటనే ఆ ఇది మీరు ఆపండి, మీరు సలహా ఇవ్వండి ఇరాన్ కు, లేకపోతే ప్రపంచం అంతా నష్టపోతాం అని. ఎందుకంటే చైనా కూడా దెబ్బతింటుంది కనుక, చైనా చెప్తే వింటుంది కనుక చైనాను ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ కావాలి, దీన్ని ఆపాలి అని చెప్పేసి అమెరికా ఆ చైనాను అడుగు. అమెరికాకు నష్టం లేదు దీంట్లో. ఈ ఈ జలసంధిని ఆపడం వల్ల వచ్చే నష్టం అమెరికాకు ఏమీ లేదు. అమెరికా స్వయంగా తన దగ్గరనే ఆయిల్ రిజర్వ్స్ ఉన్నాయి, చాలా ఎక్కువ అయిపోయాయి అమెరికాకు. అలాగే రష్యా దగ్గర ఉన్నాయి ఆయిల్ రిజర్వ్స్ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఒక యాభై ఏళ్ల క్రితం ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు లేదు. ఆయిల్ ప్రొడ్యూసింగ్ కంట్రీస్ అంతగా అంటే ఏడెనిమిది కంట్రీస్ ఉండేవి, ఇప్పుడు ఎనభై కంట్రీస్ వరకు ఆయిల్ ప్రొడ్యూస్ చేస్తుంది. కనుక మనము ఒకరే ఒక ఐదారు దేశాల పైన ఆ ఈ సౌదీ లాంటి ఇటువంటి దేశాల పైన ఆధారపడుతున్నాం అనే పరిస్థితి ఇప్పుడు ఏం లేదు. కనుక చైనా బహుశా ఇన్వాల్వ్ అవుతుంది, వెంటనే దీన్ని ఆపే ప్రయత్నం చేస్తుంది. పాకిస్తాన్ కు మాత్రము ఇప్పుడు మొహం లేకుండా పోయింది, అటు కాకుండా ఇటు కాకుండా అయిపోయింది. ఎందుకంటే పాకిస్తాన్ ఇస్లామిక్ కంట్రీ పేరుకు ఇరాన్ తో ఉన్నట్టుగానే అసలు అమెరికా దాడి చేయంగానే ఆ దాడిని ఖండించిన దేశము పాకిస్తాన్. కానీ అదే పాకిస్తాన్ ఆ అధ్యక్షుడి దగ్గర భోజనం చేసి ఆ తర్వాత అదేది నోబెల్ ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ చేసిన దేశం కూడా పాకిస్తానే. అలా పాకిస్తాన్ ఓ రకంగా విశ్వాసం కోల్పోయింది ఇరాన్ తో. కనుక రాబోయే రోజుల్లో Iran sorry Pakistan and China ఆ కొత్త అవతారం ఎత్తాల్సి వస్తుంది, కొత్త సమస్యలు వాళ్ళకు వస్తాయి. వచ్చే సమస్య మనకు కాదు. మీరు అన్నట్టుగా మార్కెట్ లో ఇది ఒడిదుడుకులు ఉంటాయి. మనకు ఆయిల్ కన్నా మరి ఆ ఇదేంటంటే బాస్మతి రైస్ ఇలాంటివి కొన్ని మనము వాళ్ళ దగ్గర దిగుమతి చేసుకునేవి కొన్ని ఉన్నాయి, మనం పంపించేవి కూడా కొన్ని ఉన్నాయి. కనుక ఇవి కూడా కాస్త నష్టం కలిగిస్తాయి మనకందరికి కూడా. కనుక ఆయిల్ ఒక్కటే కాదు, ఆయిల్ అనేది ఒకప్పుడు ఓన్లీ చమురు, సముద్రం నుంచి తీసిన చమురు, వీటి పెట్రోలియం ప్రోడక్ట్స్ మాత్రమే ఎనర్జీ అని అనుకునేవాళ్ళు. ఎనర్జీ యొక్క రూపాలను మనం మార్చేస్తాం ఇప్పుడు. కనుక మనము సోలార్ ఎనర్జీని కూడా మనం తీసుకోగలుగుతున్నాం, రకరకాల ఎనర్జీ పద్ధతులు మనకు వచ్చేసాయి. కనుక యురేనియం వీటి నుంచి కూడా మనం ఎనర్జీ తయారు చేస్తున్నాం. అలా ప్రపంచం అంతా కూడా మారిపోతున్న సందర్భంలో ఆయిల్ యొక్క డిపెండెన్సీ కూడా బాగా తగ్గింది. గతంలో లాగా మొత్తం జీవితమే ఏమంటాం అస్తవ్యస్తం అవుతుంది అనేటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు లేదు. కొన్ని కొన్ని రోజులు
ఎగ్జాక్ట్లీ సార్, మీరు చెప్పినట్టుగా యా మనం కూడా మనం చమురు వీటన్నింటినీ కూడా మనం రష్యా, అమెరికా నుంచి కూడా మనం దిగుమతి చేసుకుంటూ ఉన్నాం, ఓన్లీ దీనిపైన డిపెండ్ అవ్వకుండా. అయితే ఇప్పుడు హార్ముజ్ జలసంధి సమస్య మరి ఈ భారత్ని ఎంతవరకు కాపాడుతుంది అంటారు?
భారత్ అది నేను ఇంతకు ముందు అన్నట్టుగా ఆ భారత్ కూడా ఇన్వాల్వ్ కావాలి ఈ సమయంలో. ఎందుకంటే ఇరాన్ తో మంచి రిలేషన్స్ ఉన్న దేశం, మొదటి నుంచి మనం ఎప్పుడు కూడా ఇరాన్ తో నెగిటివ్ దీంట్లో వెళ్ళలేదు. ఆ విధంగా మనకు గుడ్ ఆఫీసెస్ ఏవైతే అంటామో ఇండియా యొక్క గుడ్ ఆఫీసెస్ ఇప్పుడు, ఎందుకంటే విశ్వాసం ఇంకా ఉంది మన పైన. పాకిస్తాన్ లాంటి దారుణ పరిస్థితి మనకు లేదు. మనం నాటకం ఆడలేదు, ఈ వైపు ఆ వైపు అంటూ నాటకం ఎప్పుడూ ఆడలేదు, మనం స్ట్రైట్ గా ఉన్నాం. ఆ విధంగా ఉండడం వల్ల ఇప్పుడు మనం లీడ్ తీసుకొని అవసరమైతే ఈ జలసంధి వివాదాన్ని కూడా మనం పరిష్కరించగలం. అలాంటి ఆశ ప్రపంచ దేశాలకు కూడా ఉంది.
కనుక ఈవెన్ ఈ ఇస్లామిక్ కంట్రీస్ అన్ని కూడా, సౌదీ, యుఏ, కువైట్, ఖతార్ ఇవన్నీ కూడా భారత్ పైన ఒత్తిడి తేవచ్చు, భారత్నే రిక్వెస్ట్ చేయొచ్చు, వెంటనే ఈ జలసంధిని మీరు ఇచ్చేయండి, క్లియర్ చేయండి అని. ఒకటి. రెండో విషయం ఏంటంటే నేను అనుకుంటున్నాను, ఆ చుట్టుపక్కల అంతా కూడా, అంటే ముఖ్యంగా సౌదీ ఆ చుట్టుపక్కల, ఇరాన్ కు దగ్గరలో, ఇరాక్ దగ్గర, ఖతార్ దగ్గర సుమారుగా ఒక పది స్టేషన్స్ ఉన్నాయి అమెరికాకు. ఏవి ఆ మిలిటరీ స్థావరాలు ఉన్నాయి, నేవీ ఉన్నాయి, ఎయిర్ బేస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఇరాన్ కు దగ్గరలో ఉన్నాయి ఇవన్నీ కూడా. ముఖ్యంగా ఈ హార్మోజ్ దీనికి చాలా దగ్గరలో అమెరికా స్టేషన్స్ ఉన్నాయి. ఇది ఇప్పటికిప్పుడు అనుకుంటే కూడా ఆపేది కాదు. ఈవెన్ ఇరాన్ అనుకుంటే కూడా ఆపేది కాదు. కొంత ఏమంటారు డిస్టర్బ్ చేయగలుగుతుంది ఏమో కానీ, ఎందుకంటే నేవీ బలం పెద్దగా లేదు ఇరాన్ కు. వచ్చి తన తన నేవీ ఫోర్స్ ను అక్కడ నిలబెట్టి ఎవరిని రాకుండా ఆపేది లేదు. ఎక్కడి నుంచో దూరం నుంచి మిసైల్స్ కొట్టగలుగుతుంది. అక్కడ ఆ ఆ రూట్ నుంచి వెళ్తున్న వాటిని, ఆ హార్మోజ్ ఏదైతే జలసంధి నుంచి వెళ్తున్న వాటిని ఒకటి రెండు కొట్టినా కూడా భయపడి ఆ ప్రయాణాలు ఆపేస్తాయనేది అనుకుంటున్నారు అందరూ. అలా చేస్తే మాత్రం ఇరాన్ మరింత బ్లేమ్ అవుతుంది. కనుక అమెరికా ఒకవేళ చర్యలకు దిగితే, అమెరికా ఇరాన్ పైన అక్కడ ఏదైనా జోక్యం చేసుకున్నప్పుడు దాడులు మొదలు పెడితే మాత్రం ఇరాన్ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది. కనుక ఆ ప్రకటన చేసినంత ఈజీగా ప్రాక్టీస్ లో ఇరాన్ చేయలేదు. ఇప్పటికిప్పుడు ఆపడం కూడా చాలా కష్టమే. అలానే అమెరికా కూడా ఇప్పుడే చర్యలకు దిగుతుందని నేను అనుకోవడం లేదు. కాస్త వేచి చూసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. భారత్ లాంటి దేశాలు, ఇతర దేశాలు, యుఎన్ఓ లాంటి దేశాలన్నీ కూడా ఒకవేళ జోక్యం చేసుకుంటే అది ఇరాన్ కూడా మంచిదే. ఎందుకంటే ఇప్పటికిప్పుడు యుద్ధం ఆగిపోతే ఇరాన్ కు మంచిది, అందరికీ మంచిది, ఇజ్రాయెల్ కు మంచిది, అమెరికా కూడా మంచిది. అందరూ అదే కోరుకుంటున్నారు. నేను అనుకుంటున్నాను భారత్ ఆ విధంగా ఏదైనా చేయగలుగుతుంది అనేటువంటి విశ్వాసం నాకు కూడా అనిపిస్తుంది.
అయితే ఇప్పుడు ఇలాంటి ఈ పరిస్థితి కనుక ఇంకా కొనసాగితే ఇరాన్పై ఇజ్రాయెల్ క్షిపణి దాడులు అవ్వచ్చు, అమెరికా జోక్యం అవ్వచ్చు, ఈ మొత్తం అంతా సంక్షోభాన్ని ఏమన్నా ప్రాంతీయ యుద్ధంగా మార్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయంటారా?
నాకు అలా కనిపించడం లేదమ్మా ఇప్పట్లో. అంటే ఎవరికి అంత ఆ యుద్ధాల యొక్క ఇంట్రెస్ట్ కూడా లేదు. యుద్ధం అంటూ మొదలు పెడితే ఆ ఎండింగ్ మన చేతిలో ఉండట్లేదు. అలా క్యాలిక్యులేటెడ్ గా ఉండి యుద్ధం ప్రారంభించి యుద్ధాన్ని క్లోజ్ చేసుకున్న ఏకైక దేశం ఈ మధ్య కాలంలో భారత్ మాత్రమే. ఎందుకంటే మోడర్న్ వార్ఫేర్ యొక్క రూపాలు మారిపోయినాయి. మనుషులు కనపడడం లేదు యుద్ధంలో, ట్యాంకర్లు కనపడడం లేదు యుద్ధంలో. ఎక్కడి నుంచో వస్తున్నాయి మిసైల్స్, కొట్టేస్తూ ఉన్నాయి. ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి, ఆకాశంలోనే యుద్ధం జరుగుతా ఉంది. ఈ పరిస్థితుల్లో యుద్ధం ప్రారంభమైతే అంతం ఎప్పుడు అనేది అతిపెద్ద దేశం అనుకున్న రష్యా తాను ఆపలేకపోతుంది. చిన్న దేశం అనుకున్న ఉక్రెయిన్ ఇప్పటికీ ఆ రష్యాను వేధించగలుగుతోంది. మూడేళ్ళు అయినా యుద్ధం ఆపలేని పరిస్థితి ఉంటే ఆ దేశం ఏం కావాలి అని. కనుక దేశాలన్నీ కూడా ఇప్పుడు అప్రమత్తమయ్యాయి. ఇప్పటికిప్పుడు రీజనల్ వార్ అంటూ అక్కడ వచ్చేటువంటి అవకాశం అయితే నాకు నాకైతే అలా కనిపించడం లేదు. ఆ చూడాలి మరి పరిణామాలు ఎట్లా ఉంటాయని. సైడ్ తీసుకొని ఇప్పుడు ఇంతకాలము చైనా ఆ ఇరాన్ వైపు మాట్లాడింది, కానీ చర్యలు ఎక్కడ కనపడ్డది? కొన్ని వెపన్స్ ఏదైనా పంపాయా చైనా అంటే నో, ఏం పంపలేదు ఇరాన్ కు. అందరూ మాటలు చెప్పారు, ఆ కానీ ఎవరు చేతల్లో ఇరాన్ కు సహాయపడ్డది ఏమీ లేదు. ఇరాన్ కు ఆ విషయం కూడా అర్థమైంది. ఎందుకంటే యుద్ధం అనేది it's not easy to end, it is easy to begin.
Perfect
అలా అలా అనిపిస్తుంది.
perfectly said. Yes sir. అయితే డొనాల్డ్ ట్రంప్ ఇరాన్లో రాజకీయ మార్పు ఉంటుంది అన్నట్టుగా మాట్లాడారు కదా ఆయన. అయితే ఇటువంటి మార్పు అనేది మరి మిడిల్ ఈస్ట్లో రాజకీయంగా ఏమైనా ప్రభావం చూపుతుందంటారా?
అది అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే ఖొమేనీ లాంటి వాళ్ళు కాస్త ఆ మార్పు చెందితే, కొత్త లీడర్షిప్ ఏదైనా వస్తే, అక్కడ కూడా బాగా అసంతృప్తి ఉంది ఇరాన్ లో కూడా ఎప్పటి నుంచో. ఆ ఎందుకంటే ఒకప్పుడు చాలా ప్రోగ్రెసివ్ కంట్రీ కదా ఈ ఖొమేనీల యొక్క ఇది లేనప్పుడు అలాంటి ఒక దేశము అది కూడా రుచి చూసింది, అభివృద్ధిని కళ్ళతో చూసింది, ప్రోగ్రెసివ్ కంట్రీ అంటే ఎలా ఉంటుందో చూసింది. అలాంటి దేశం ఒక్కసారి ఫెనెటిక్ గా మారిపోయింది. కనుక దేశంలో చాలా ఒత్తిడి ఉంది. మళ్ళా ఆ వైపు డెమోక్రసీకి వెళ్ళిపోదాం, మళ్ళా ఒకసారి ఆ లిబర్టీ, ఆ ఫ్రీడమ్ ఎంజాయ్ చేద్దాం అనేటువంటి మానసిక స్థితి ప్రజల్లో ఉంది. కనుక ఇప్పుడు కనుక రిజీమ్ చేంజ్ అయితే మాత్రం ఆ ఇరాన్ యొక్క రూపురేఖలు మారిపోతాయి. ఇరాన్ కొత్త ప్రభుత్వాన్ని మనం చూడగలుగుతాం. అందరూ ఆశిస్తున్నారు, but not so easy unless is assassinated, అతన్ని చంపడం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా బ్లేమ్ అవుతుంది అమెరికా.
కానీ అతన్ని చంపడమే ఈ యుద్ధానికి ముగింపుగా చెప్తూ ఉన్నారు. అతను చనిపోతే యుద్ధం ముగింపు పలికినట్టే అని కూడా అంటూ ఉన్నారు.
ఆల్మోస్ట్ అలా అంటున్నారు. అమెరికా అలాంటి సాహసం చేస్తుందని నేను అనుకోవడం లేదు. చాలా బ్లేమ్ అవుతుంది. అంటే సద్దాం హుస్సేన్ లేకపోతే ఇలాంటి వాళ్ళందరినీ చంపేసి తాము చెప్పినటువంటి ఆ అంటే వెపన్స్ ఏవైతే మాస్ డిస్ట్రక్షన్ చేసే వెపన్స్ అక్కడ ఉన్నాయని చెప్పింది, కానీ మభ్య పెట్టింది. ఆ కానీ సద్దాం చంపిన తర్వాత ఎక్కడున్నాయి ఆ వెపన్స్ అంటే జవాబు చెప్పలేకపోయింది. కనుక అమెరికా యొక్క క్రెడిబిలిటీ దెబ్బతినే ప్రమాదం ఉంది. ఇప్పటికి ఇక్కడి వరకు అయితే ప్రజలు నమ్మారు, ఏదైతే అంటే యురేనియం ఎన్రిచ్మెంట్ జరిగిపోతుంది, ఇంకొక నెల రోజుల్లో రెండు నెలల్లో ఆ అణుబాంబు వచ్చేస్తుంది, ఇవన్నీ నమ్మారు. కానీ ఆ ఇప్పుడు అతన్ని చంపేస్తే, అసాసినేట్ చేయడం వల్ల చాలా బ్లేమ్ అవుతుంది అమెరికా. అందుకే కాస్త తగ్గి ఉంటుంది. తప్పదు అనుకున్నప్పుడు చేస్తుందేమో తెలియదు. ఇంకెవరితో మట్టి అంటకుండా ఇంకెవరితో చేయించినా చేయిస్తుంది అమెరికా, అలా అనుకుంటున్నాను నేను.
అంటే ఖుమేనీని హత్య చేయొద్దు, చంపొద్దు అని ఓవైపు చెప్తోంది అమెరికా, బట్ ప్రత్యక్షంగా అయితే యుద్ధానికి సహకరిస్తూ ఉంది
ఆ అమెరికా స్టైలే అది. రెండు రెండు వారాల వరకు మేము ఇప్పుడు ఏం చెప్పలేము, మేము యుద్ధంలో మేమైతే ఇన్వాల్వ్ కాము, చూస్తాము ఒక టూ వీక్స్ ఏది చూస్తామన్నారు. అమెరికా రెండు రోజులు కూడా ఆగలేదు. కనుక ఏది చెప్తుందో దానికి విరుద్ధంగా చేస్తుంది అమెరికా. కనుక ఇది కూడా అంతే, చంపం మేము అని అన్న అమెరికా చంపొచ్చు కూడా. అమెరికా యొక్క దీన్ని మనం ఎవరం కూడా ఆ ఊహించలేము, గెస్ చేయలేము, నమ్మలేము అసలు అమెరికా. సో ఆ విధంగా చంపే ఉద్దేశమే ఉన్నట్టుంది బహుశా. మరి దాని పరిణామం ఎలా ఎలా ఉంటాయి? ఇరాన్ బాగా దెబ్బతిని ఉంది, పరిణామాలు కూడా పెద్దగా ఉండేటువంటి అవకాశం లేదు. ఇంకోటి Shia country, the only Shia country, అన్ని కూడా సున్నీ కంట్రీస్. వాళ్ళ వైపు నుంచి ఎలాంటి ఉమ్మా అనేది ఏదైతే ఉందో అది భ్రమ. అది కనుక ఇస్లామిక్ కంట్రీస్ అంతా ఒక్కటి అనేటువంటిది అదొక భ్రమ. ఎందుకంటే ఇరాన్ విషయంలో అది మనకు కనబడుతుంది. పాకిస్తాన్ విపరీతంగా ఇరాన్ ను ప్రోత్సహించినట్టు కనిపిస్తుంది. కానీ అసలు విషయానికి వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు దూరం పారిపోతుంది, అమెరికాతో పోయి నిలబడుతుంది, అమెరికా ప్రెసిడెంట్ తో భోజనాలు చేస్తుంది. ఇది ఇస్లామిక్ కంట్రీస్ యొక్క అసలు స్వరూపం, నిజ స్వరూపం. వాస్తవంగా అలాంటి ఇస్లామిక్ యూనిటీ ఇటువంటిది అన్ని ఏమీ లేవు. అటువంటి మనం ఇది కూడా చెందాల్సినటువంటి అవసరం లేదు. ఎవడి ఇంట్రెస్ట్ వాడు కాపాడుకునే ప్రయత్నం చేస్తారంతే. కనుక ఇరాన్ ఏకాకి అయిపోయింది ఇప్పుడు.
అయితే ఇప్పుడు చమురు సంక్షోభంతో ఖచ్చితంగా ఆయిల్ ప్రైసెస్ అనేవి పెరుగుతాయి. ఎంత మేరకు పెరుగుతాయి, ఏం జరగబోతుంది అనేటువంటిది ఒక యావత్ దేశం కూడా ఆసక్తిగా చూస్తున్నటువంటి. ఎందుకంటే మీరు చెప్పినట్టుగా ఆయిల్ ప్రైస్ పెరగడంతో మిగతా అన్ని నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో ఈ ధరల పెరుగుదల అనేటువంటి భారం మధ్యతరగతి పైన ఖచ్చితంగా పడేటువంటి అవకాశం ఉంది. అయితే అట్ the same time మన అంతర్జాతీయ ఇంటర్నేషనల్ ఎనర్జీ ఏజెన్సీ దగ్గర ఇంకా ఆయిల్ ఉంది, మనం దీన్ని వాడుకోవచ్చు అని చెప్పేసి చెప్తుంది. మరి ఎంతవరకు ఈ ఫ్యూయల్ ప్రైజెస్ ని కంట్రోల్ చేస్తుందంటారు అక్కడ ఉన్నటువంటి ఆయిల్?
తప్పకుండా కంట్రోల్ చేస్తాం. ఒక్కటి ప్రపంచానికి ఇంకొక రెండు నెలల వరకు ఆదుకునేంత పరిస్థితి ఉంటుంది. ఆ ఏం కాదు, ఆ లోపల యుద్ధాలు ఆగిపోతాయి, ఆ లోపల అందరూ సర్దుకుంటారు, కొంపలు మునిగేటువంటి పరిస్థితి వస్తాయి. కనుక ఇప్పటికిప్పుడు జరిగేది లేదు. ఆ ఈవెన్ ఇరాన్ కూడా నేను I don't think ఇప్పటికిప్పుడు ఆపుతుంది. ఆపడం వల్ల సాధించేది లేదు.
ఆ ఎవరిపైన సాధిస్తుంది? ఇప్పుడు శత్రువు ఎవరు? అమెరికా, ఇజ్రాయెల్. ఇరాన్ కు అమెరికా చాలా హ్యాపీగా ఉంటుంది. ఓసారి అది తన పెట్రోలియం ప్రోడక్ట్స్ తాను అమ్ముకోవాలని చూస్తుంది. ఇది ఆగిపోతే మంచి ధరకు కూడా అమ్ముకునేటువంటి పరిస్థితి అమెరికాకు. ఇది లాభం అవుతుంది అమెరికా ఒకవేళ ఆపితే మాత్రం. కనుక అంత ఫూలిష్ పని చేయదు. మరి ఎవరిపైన కక్ష సాధిస్తుంది? తన దేశాలు, తన ఇస్లామిక్ కంట్రీస్ అనుకుని వీటిపైనే బ్రతికేటువంటి సౌదీ, కువైట్, ఖతార్ లాంటి దేశాలకు నష్టం జరుగుతూ ఉంది. కనుక వీటిని రిసీవ్ చేసుకునే దేశాలు ఏవైతుందో, ఇంపోర్ట్స్ చేసుకునే దేశాలు China, India, Japan, South Korea, Singapore, ఇవన్నీ కూడా ఆ ఇవి ఇవి ఇప్పుడు మనం అనుకున్నటువంటి దెబ్బ పడుతుంది అనుకున్నటువంటి దేశాలు. కానీ చైనా మొట్టమొదటి నష్టపోయేది చైనా తప్పకుండా. చైనాకు ఆల్టర్నేటివ్ ఇవి లేవు. ఇరాన్ పైన ఎక్కువగా ఆధారపడుతున్నటువంటి చైనా కనుక ప్రత్యామ్నాయ మార్గాలు చైనా వెతుకోవాల్సి వస్తుంది. ఇండియా ఆల్రెడీ మొదటి నుంచి మేల్కొని ఉన్నాం కనుక మనకు ప్రాబ్లం లేదు. సౌత్ కొరియా, సింగపూర్ ఇవన్నీ కూడా కొంత వెంట వెంటనే వీటిపైన ప్రభావం పడుతుంది. మీరు అన్నట్టుగా రిజర్వ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆదుకుంటాయి. సుమారుగా నలభై రోజుల వరకు అయితే ఏ చేంజ్ ఉండదు. ఆ తర్వాత మెల్లగా ప్రెషర్ బిల్డప్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు రష్యా అలాగే సౌదీ అరేబియా ఇలాంటి ఇతర చమురు ఉత్పత్తి దేశాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సంక్షోభాన్ని ఎలా చూస్తూ ఉన్నాయంటారు? అంటే ఈ ఒపెక్ ఏదైతే పెట్రోలియం ఎగుమతి చేసేటువంటి దేశాల సంస్థ ఒపెక్ ఏదైతే ఉందో అది ఇంకేదైనా ఉత్పత్తిని పెంచేటువంటి ఛాన్సెస్ ఉన్నాయంటారు?
వాళ్ళకు ఉత్పత్తి చేయడం ఒకటైతే ఏమన్నా ట్రాన్స్పోర్ట్ మార్గం, ఇప్పుడు హర్మోజ్ అనేది ఏముంటుంది, జలసంధి, చిన్న జలసంధి అక్కడ ఆగిపోతుంది. ట్రాన్స్పోర్ట్ మార్గం ఉంటే ఉత్పత్తికి ఏం కొదవలేదు. ఎందుకంటే ఇరాన్ ఉత్పత్తి చేస్తున్నది పెద్దగా లేదు, ఇరాన్ పైన శాంక్షన్స్ ఉన్నాయి కనుక సప్లై చేసేది తక్కువే. ఈ కంట్రీ ఈ కంట్రీసే కదా ఆయిల్ ప్రొడ్యూసింగ్ కంట్రీస్ ప్రొడ్యూస్ చేస్తున్నాయి. ప్రొడ్యూస్ ప్రొడక్షన్ లో ప్రాబ్లం లేదు, బట్ సప్లై చైన్ ఆగిపోతుంది. ఈ యొక్క జలసంధి కారణంగా సప్లై రూట్స్ చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఆ విధంగా ఇరాన్ నుంచి ఏమంటాం బలూచిస్తాన్ దగ్గర నుంచి ఒక పైప్ లైన్ పాకిస్తాన్ వేస్తానని ఆ ప్రామిస్ చేసింది ఆ చైనాకు. చైనాకు ఆ పని చేయలేకపోతుంది ఇప్పటికి కూడా, అది కాలేదు. బలూచిస్తాన్ లో ఆ పని ఆగిపోయింది. కనుక వాళ్ళ యొక్క ఓడరేవు చైనా అతిపెద్ద ఓడరేవు, అక్కడి నుంచి ఆయిల్ రావాలి. ఈ సప్లై అనేది సమస్య సమస్యగా అవుతుంది కనుక ఆ చూడాలి ప్రత్యామ్నాయ మార్గాలు. సప్లై ఇప్పుడు ఆ ఏమంటారు గ్రౌండ్ పైన తీసుకెళ్లేటువంటి చాలా కాస్ట్లీ అఫేర్ అది. ఓన్లీ ఎందుకు సముద్ర మార్గం అని అంటే చీపెస్ట్ ట్రాన్స్పోర్ట్ అది. అన్నిటికన్నా రష్యా విషయం ఏంటంటే హ్యాపీగా ఉంది రష్యా ఇప్పుడు. దీన్ని ఆపేస్తే ఆ జరిగేది ఏంది అని అంటే ఈ యుద్ధంలో అమెరికా ఎంగేజ్ అయిపోయింది, బాంబింగ్ చేసి ఆ ఇవి ఇరాన్ పైన బాంబింగ్ చేసి యుద్ధాన్ని ఇంటెన్సిఫై చేసిన అమెరికా ఎంగేజ్ అయిపోవడం తోటి ఉక్రెయిన్ కు దిక్కు లేకుండా ఉంది ఇప్పుడు. ఇప్పుడు అందుకే అమెరికా చాలా హ్యాపీగా, రష్యా చాలా హ్యాపీగా ఉంది, ఉక్రెయిన్ తో ఆడుకుంటుంది ఇప్పుడు. కనుక ఎవరి పండుగ వాళ్ళు చేసుకుంటున్నారు దీంట్లో. కనుక ఈవెన్ అమెరికా కూడా పెద్దగా నష్టపోయింది ఏం లేదు ఇప్పటి వరకు. బాగా నష్టపోతుంది ఇరానే. కనుక ఇరాన్ ఆపడం వల్ల తాను అంతంతగా సప్లై చేస్తుంది, ఉన్న ఆ డబ్బుతో బ్రతుకుతుంది. తానంతట తాను జలసంధిని ఆపేసి ఆ తను సూసైడల్ యాక్ట్ అన్నట్టే ఆయన అన్నట్టే అవుతుంది. కనుక ఆ జరగదు, చాలా ఎక్కువ రోజులు అయితే జరగదు. కసిగా కోపంతో ఏదో ఒక వారం రోజులు ఆపినా కూడా వెంటనే సర్దుకోవాల్సిన పరిస్థితి, లేదంటే అమెరికానే సర్దుతుంది, కొట్టేసి అక్కడ ఎవరు లేకుండా ఆ ఇవంటి ట్రాన్స్పోర్ట్ మూవ్ మూవ్ చేయగలుగుతుంది అమెరికా. ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయి, గతంలో లాగా లేదు. ఇప్పుడు మనం ఎవరు భయభ్రాంతులకు గురయ్యేటువంటి పరిస్థితి అయితే అసలే లేదు. హర్మోజ్ ఆపేస్తే, జలసంధి ఆపేస్తే కొంపలు మునిగిపోతాయి అనేది అయితే నేను అనుకోవడం లేదు. వారము పది రోజుల్లో అన్ని సర్దుకుంటాయి మళ్ళా ఎప్పట్లాగా.
ఓకే, అయితే ప్రపంచ మార్కెట్లో ఇటు డాలర్ రేటు, బంగారం రేటు డిమాండ్ పెరిగే కొద్దీ ఆటోమేటిక్గా రేటు కూడా పెరిగింది. అంటే మరి ఈ ధోరణి ఎంత వరకు, ఎంత కాలం వరకు ఉంటుందంటారు?
అంతే, కొంతకాలం ఉంటుంది. మహా అంటే టెన్ ఫిఫ్టీన్ డేస్ ఈ యొక్క ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి, మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. మార్కెట్ అనేది ఎప్పుడు కూడా ఊహ జనితమైంది కనుక ఎప్పుడు ఆ ఊహలతో ఎగురుతుంది, పడిపోతూ ఉంటుంది కనుక కొంతకాలం ఈ డిస్టర్బెన్స్ ఉంటుంది. ఒక్కసారి ఆ జలసంధికి ఏ ఏ ప్రాబ్లం లేదు అన్నప్పుడే వెంటనే మార్కెట్ మళ్ళా నిలబడుతుంది. అట్లా నేను అనుకుంటున్నాను. మార్కెట్ కూడా అంతగా ఇబ్బంది పడేది ఏమీ ఉండదు.
ఓకే మురళీ మనోహర్ గారు, thank you so much అండి.
రైట్ అమ్మా, thank you.
ఇది వాళ్ళ special debate. Stay tuned Raj news.